హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే సింపుల్గా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే రెండు గ్లాసుల బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేశానండి. కడిగైతే స్టవ్ మీద పెట్టేశాను. అలాగే గుప్పుడు అయితే పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే పెట్టుకున్నానండి. ఇలా అన్నం ఉడికేటప్పుడు అయితే ఒకసారి అయితే అంతా కలిసేలాగా ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నానండి. కలుపుకొని అయితే మూత పెట్టేశాను. ఒక పది నిమిషాల తర్వాత బియ్యంలో ఉన్న వాటర్ అంతా ఇలా ఇంకిపోయిందండి. అప్పుడైతే అడుగంటకుండా ఒకసారి కలిపేసుకొని నేనైతే రెండు గిద్దలు అయితే పాలు తీసుకున్నానండి. పాలు కూడా పోసేసాను. పోసి అయితే ప్లేట్ పెట్టేశానండి. ఇక పాలతోనే బాగా మగ్గిపోతుంది. ఈ లోపు అయితే బెల్లాన్ని అయితే పావు కిలో తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే పగలగొట్టి పెట్టుకున్నానండి. చూడండి, పాలతోనే అన్నం అంతా ఉడికిపోతుంది బాగా చక్కగా. పాలు ఎక్కువ తీసుకుంటే పాయసం అనేది టేస్ట్గా ఉంటుందండి. పాలతో అన్నం ఉడికేటప్పుడు కమ్మటి స్మెల్ అయితే వస్తుందండి. నాకైతే ఆ స్మెల్ అయితే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి బెల్లం పాయసం ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా బెల్లం పాయసమే ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో పాలు ఎక్కువగా ఉన్నా కూడా ఎప్పుడు ఇదే ప్రిపేర్ చేస్తాను. మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇకైతే బెల్లం అయితే వేసేసానండి. వేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాను అంతా. బెల్లం అయితే ఆవిరికే మగ్గిపోతుందండి. నేనైతే ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. వీడియో క్లిప్ మిస్ అయింది, మీరైతే తప్పకుండా వేసుకోండి. ఇక బెల్లం అంతా కలిపేసి ఒక రెండు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. వేసుకొని జీడిపప్పు అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై చేసుకున్నానండి. ఈరోజు ఇంట్లో అయితే కిస్మిస్ అయిపోయాయండి. అందుకే ఓన్లీ జీడిపప్పుని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకొని అయితే నేనైతే పాయసంలో అయితే వేసేసుకున్నానండి. బియ్యం పాయసానికి నెయ్యి అనేది తగిలితే దాని టేస్ట్ రెండింతలు ఎక్కువ అవుతుంది కదండి. మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇక అయితే ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాను. కలిపేసి అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇక మా హస్బెండ్కి అయితే తనకైతే ప్లేట్లో వేసి ఇచ్చేసాను. పాయసంలో కాంబినేషన్కి అయితే ముద్దపప్పు కూడా ప్రిపేర్ చేశానండి. ఒక స్పూన్ పప్పు అలాగే రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసేసానండి. వేసి అలా తీసుకొని తింటే ఉంటుందండి అమృతమే. నచ్చితే లైక్ చేయండి. బాయ్.